ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో కేంద్ర సర్కార్ నుంచి, ముఖ్యంగా మోదీ గవర్నమెంట్ నుంచి ఒక భారీ బిగ్ అప్డేట్ ఇవాళ ఫార్మర్కి వచ్చింది. ఓకే, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మొత్తానికి పిఎం కిసాన్ 17వ విడత డబ్బులు రిలీజ్ కాబోతున్నాయి. మరి ఎప్పట్లో రిలీజ్ అవుతాయి, మరి ఎటువంటి డాక్యుమెంట్స్ అప్డేట్ చేయాలి, అసలు ఇప్పటి వరకు రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అది వాస్తవం మీకు అందరికీ తెలుసు. మరి ఎలా ఆ అప్డేట్ చేస్తే ఆ పేమెంట్ మనకు దక్కబోతున్నాయి, ఆ డీటెయిల్స్ అని మనం చార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసు. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తం పిఎం కిసాన్ పేమెంట్ 17వ విడత డబ్బులు అక్షరాల ఒరిజినల్ మాట చెప్పాలంటే జూలై ఫస్ట్ వీక్లో లేదా లాస్ట్ వీక్లో క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఈసారి పిఎం కిసాన్ పేమెంట్ ఏమైనా పెంచబోతుందా అంటే పెంచేటువంటి ఛాన్స్ లేదండి. ఓకే, తర్వాత మనకు 3 విడతల్లో కలిపి 2000 అందిస్తున్న ప్రభుత్వం యథావిధిగా 2000 రూపాయల చొప్పున 3 విడతలు 6000 రూపాయలు అందిస్తూ కాస్త మీరు ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి. దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమీ లేవండి, జస్ట్ మీ ల్యాండ్ పాస్బుక్ నెంబర్, దాంతో పాటుగా account number, Aadhaar card number, bank account నెంబర్తో మొబైల్ నంబర్, అటాచ్ అయినటువంటి మొబైల్ నెంబర్, ఇవన్నీ వన్స్ అప్డేట్ చేయండి. లేదా మీ అగ్రికల్చర్ ఆఫీసర్లని కలవండి. అది ఎప్పట్లో అంటే నెక్స్ట్ మంత్ జూన్లో అప్డేట్ చేస్తే ఇవన్నీ పథకాలు మీకు అందేటువంటి ఛాన్సెస్ 100కి 1000% ఉంది. ఓకే, తర్వాత పిఎం కిసాన్ బెనిఫిషియరీ స్టేటస్లో మీ లిస్ట్ ఉందా లేదా, మరి ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా pmkisan.gov.in official వెబ్సైట్లో వెళ్ళండి, లేదా వీడియో కింద లింక్ ఇచ్చాము. వన్స్ ఆ లింక్ ఓపెన్ చేసి చూడండి. దాంట్లో అన్ని విధాలుగా అన్ని రకాలుగా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. ఓకేనా? Thanks for watching. జై హింద్.